దేశంలో గంజాయి డ్రగ్స్ సమస్యలు యువతను పీడిస్తున్నాయని ఏవైఎఫ్ నేతలు షేక్ వలీ జంగాల చైతన్య తెలిపారు మాదక ద్రవ్యాల సరఫరాను వెంటనే అరికట్టాలని డిమాండ్ చేశారు ఈ మేరకు కొత్తపేట సిపిఐ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు నెల్లూరు జిల్లాలో పెంచలేయ్య హత్యలో అధికార పార్టీ నేతల హస్తం ఉందని చెప్పారు మాదక ద్రవ్యాల నియంత్రణలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హోం మంత్రి అనిత ఘోరంగా విఫలమయ్యారని విమర్శించారు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు నిరుద్యోగ యువత సమస్యల పరిష్కారం కోసం త్వరలో చెలో విజయవాడ పేరుతో ఆందోళన చేపడతారని హెచ్చరించారు అధికారంలోకి రావడం జరిగింది మేను వాగ్దానం నిరుద్యోగ గుర్తిస్తాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో మత్తు పదార్థాలకి ఎగనెస్ట్గా మా కూటమి ప్రభుత్వం ఉంటుంది అప్పుడున్న ప్రభుత్వం మత్తు పాద్యానికి ఎకరేజ్ చేస్తుందని అధికారంలోకి వచ్చాక గంజాయి మహమ్మారి ఈ రాష్ట్రంలో వీరధారణ వాడుతూ ఉన్న ప్రేక్షక పాత్ర పోషిస్తుందే కానీ దాని మీద ఒక స్పష్టతమైన ఒక కంటి వేసి ఈ రాష్ట్రంకి గంజా ఎలా వస్తుంది ఎవరి ద్వారా వస్తుంది అన్నది తెలియలేనంత అసభాస్థుతిలో ప్రభుత్వం ఉందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు చిన్న విషయం జరిగిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది కేజీలు కేజీలు గంజాయి గుంటూరు నగరంలో కానీ గుంటూరు జిల్లాలో కానీ విచ్చలివిడిగా అమ్ముడు పోతూ ఉంటే ప్రేత్ పోలీస్ యంత్రాంగం కూడా ప్రేక్షక పాత్ర పోషించి అరాకూరా పట్టుకుంటుందే కానీ తాగే వాళ్ళని పట్టుకుంటుందే కానీ అమ్మే వాళ్ళని పట్టుకొని ఇంతమందిని మేము పట్టుకున్నాం అన్నది ఎక్కడైనా ఉందా చూపించారా లేదు మీకు కావాల్సిన గుడుకుడు ఎమ్మెల్యేలకి ఎంపీలకి చక్కగా ఇస్తా ఉన్నారు అలా జరిగి నెల్లూరులో అలా జరిగింది నెల్లూరుకి నెల్లూరులో జరిగిందంటే అతను ఒక నాయకుడు కాబట్టి అది బయటకు వచ్చింది అలాగా సామాన్యులు ఎంతోమంది గంజాయి మహమ్మారి మీద ఉద్యమం చేస్తూ ఉంటే గంజాయి మత్తులో చాలామంది పీకలు పోయటం కానీ దాడులు చేయటం కానీ చాలా ఈ గుంటూరు నగరంలో కానీ జిల్లా వ్యాప్తంగా కూడా జరిగి ఇంకొక ఇంకొక విషయం తీసుకుంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీ మంగళగిరి కాన్స్టిట్యున్సీలో విచ్చలవిడిగా గంజాయి నడుస్తుంది అనేది ఆ పోలీస్ యంత్రాంగానికి తెలీదా మంగళగిరిలో కూడా విచ్చ గంజా నడుస్తూ ఉంది అక్కడ ఉన్న మినిస్టర్ గారు మరి అన్ని మాటలు చెప్తారులే కానీ ఒక విల్లి ఓసర విల్లిలాగా ఎలక్షన్ ముందు ఒక హోసరు వెళ్ళి ఎలక్షన్ అయిపోయిన ఒక హోసర వెళ్ళి ఆ విల్లు మాటలు పక్కన పెట్టి ఏదైతే మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని మేము అఖిల భారతీయ జనసే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొక మనం ఓసర వెళ్ళి ఉన్నాడు కుసేపు చేబోవేరు అంటాడు కుసేపేమో మాకు ఈ దేవుడు నరేంద్ర మోడీ అంటాడు ఆయన స్వస్థత లేని వ్యక్తి అని రాష్ట్రంలో ఉన్న వర్గాలు అన్ని ప్రజ అన్ని వర్గాల ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు బాబు ఏవైతే చెప్పావో అవన్నీ నువ్వు కనుక అమలు అయిపోతే నిన్ను రాజకీయ నాయకుల్లా చూడరో సినిమాలలో ఫైటింగ్ ఎలా అయితే చేస్తావో ఆ ఫైట్ మాస్టర్ లాగే ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు మొత్తం కూడా చూస్తూ ఉంటారు తక్షణమే మీరు ముందు చెప్పారు గంజాయి నేను రాగా నా కోట ప్రభుత్వం రాగానే దాని మీద నేనే పెద్ద ముక్కు బాధ మొగుతా ఉన్నావు ఎక్కడికి ఏం చేస్తున్నావు ఏమైపోయావు ఆడకెళ్తావు నాలుగు చెట్లు దిగుతావు నాలుగు మొక్కలు కడతావు నీ ఓట్లు వేసింది ఎవరు నీ పక్కన తిరిగే తిరిగేదెవరు నీ ఓట్లు వేసి గెలిపించింది యువతేగా ఆ యువతకుని జాయిన్ చేశావు నీ పక్కన నిలబడ్డకు వేసావు ఈ గంజాయి మొత్తం మొత్తం అరికడతారని చెప్పావుగా ఏం చేస్తా మీకు నువ్వు ఆత్మశుద్ధి చేసుకో పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పింది ఒకటి చేసేది ఒకటిలా కాకుండా మీకు మీరు ఆత్మశుద్ధి చేసుకుని ఎలక్షన్లు కూడా మనం ఏం వర్గా ఇచ్చాం ఇప్పుడు ఏం చేసాం అని మీరు ఆత్మశుద్ధి చేసుకోకపోతే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్న యువకుల మొత్తం కూడా చాలా చైతన్య పనులు మీకు గట్టిగా బుద్ధి చెబుతారని అఖిల భారతీయ జనసా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ప్రధానంగా రెండు సమస్యలు యువత యువకులను వేధిస్తూ ఉన్నాయి అందులో ప్రధానంగా గంజాయి ఈ గంజాయి సమస్య ఎలా ఉందంటే గంజాయి మీద ప్రశ్నిస్తున్న పెంచలే సిపిఎం నాయకుడు నెల్లూరులో దారుణంగా తన పిల్లలు ఎదుటి పరిగెత్తించి దారుణంగా హత్యగావించబడ్డారు దీని వెనకాల ప్రధానంగా అధికారులు ఉన్న నాయకులు అధికారులు కూడా దీంట్లో హస్తం ఉందని చెప్పవలసిందే ఎందుకంటే ఎక్కడో అడవిలో ఉన్న అన్నల్ని పట్టుకొని వస్తున్న ప్రభుత్వాలు ఏదైతే గంజాయి ఎవరు సాగు చేస్తా ఉన్నారు ఎవరు అమ్మకాలు చేస్తా ఉన్నారు ఇవన్నీ పట్టుకోలేకపోతున్నారంటే మీదే ప్రభుత్వ వైఫల్యం అనే ఏ వైపుగా మేము ఖండిస్తా ఉన్నాము ఖచ్చితంగా పెంచలే హత్య వెనకాల ప్రభుత్వం కూడా స్పందించాల్సిన రీతిలో స్పందించలేదు అదేవిధంగా ఈ పెంచలేని మృతికి కారణమైన నిందితులు అధికార పార్టీలో ఉన్నాయని న్యూస్ కూడా వస్తా ఉన్నది కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము ఏదైతే మావోయిస్టుల అడవుల్లో ఉంటే పట్టుకొని వచ్చి మీరు చేస్తా ఉన్నారు ఈ యొక్క గంజాయి మీద ఎందుకు మీరు అంటే ఇక్కడ ఏదో కేజీ రెండు కేజీలు పెట్టుకోవడము ప్రెస్ మీట్లు పెట్టడము సరిపోయిందని కాదు దీన్ని ఎవరు సరఫరా చేస్తా ఉన్నారు దీని వెనకాల ఎవరున్నారు ఇది ఎక్కడ పండుతా ఉన్నది అనేది అధికారులకు తెలుసు అయినా సరే అధికారులు స్పందించకుండా ప్రభుత్వం స్పందించకుండా చేస్తా ఉన్నది గతంలో పవన్ కళ్యాణ్ గారు ప్రకటన చేశారు మేము అధికారంలోకి వస్తే రెండు రోజుల్లో పోలీసులకు అధికారం ఇస్తే చాలు ఈ గంజాయిని మట్టు పెడతామన్న పవన్ కళ్యాణ్ గారు మరి మీరు మా అధికారంలోకి వచ్చి సంవత్సరం ఉన్నారు కాలం దాటింది మరి ఎక్కడ గంజాయిని మట్టు పెట్టారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము రాష్ట్రంలో అత్యాచారాలు జరిగిన హత్యలు జరిగినా దాదాపు దాని వెనకాల ప్రధాన హస్తము గంజాయి ముఠా హస్తమే ఉంటా ఉన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వంగలపూడి అనిత గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము మీరు దీని మీద ఏం చర్యలు తీసుకున్నారు పెంచలే మృతి వెనకాల ఉన్న వారిని మీరు ఏం చర్యలు తీసుకున్నారని అడుగుతా ఉన్నాము మరోవైపు చూస్తా ఉంటే రెండో సమస్య నిరుద్యోగ సమస్య అధికారంలో రానప్పుడు నారా లోకేష్ గారు తన ఉద్యోగం భర్తీ చేయడానికి ఏదైతే పాదయాత్ర చేశాడో తన ఉద్యోగాన్ని భర్తీ చేసుకున్నాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తనయుడుగా తను ఒక విధంగా తనే షాడో ముఖ్యమంత్రిగా చేస్తా ఉన్నారు లోకేష్ గారు ఆనాడు మీరు ఏం హామీ ఇచ్చారు మేము అధికారంలో రాగానే జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము లేకపోతే నా చొక్కా కాలర్ పెట్టుకోమన్న లోకేష్ గారు మీరు ఎక్కడున్నారు జాబ్ క్యాలెండర్ అడుగుతా ఉంటే మీరు మేము జాబ్ క్యాలెండర్ ఇవ్వాలంటే సరైన యువకు యువత యువకులు దానికి సంబంధించిన చదువు లేదని మీరు చెప్తా ఉన్నారు అంటే రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా మీరు ఒకవైపు ఈ కారణాలు చెప్తా ఉన్నారు మరోవైపు విశాఖలు మేము గూగుల్ తెచ్చామని చెప్తా ఉన్నారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు మీరు తెచ్చిన వాటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉంటారు మేము అడిగిన రెండు లక్షల ముప్పై ఐదు వేలకు మాత్రం ఉద్యోగాలు ఇవ్వమని చెప్తా ఉంటారు ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరం ఉన్నారు కాలం అడుగుతా ఉన్నది ఎక్కడ నిరుద్యోగ వృత్తి ఇచ్చారని అడుగుతా ఉన్నాము అదే విధంగా వాలంటీర్లు ఐదు వేలు కాదమ్మా పది వేలు ఇస్తామని చెప్పిన సీనియర్ ముఖ్యమంత్రి దేశంలోనే నేనే సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారు ఉన్న రెండు లక్షల అరవై వేల ప్రభుత్వ వాలంటీర్ ఉద్యోగాన్ని కూడా తీసివేశారు కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాము ఏదైతే గంజాయి సమస్య మీద అదేవిధంగా నిరుద్యోగ సమస్య మీద గన మీరు గన పట్టించుకోకపోతే భవిష్యత్తులో చలో విజయవాడకు కూడా పిలుపు ఇవ్వబోతా ఉన్నామని అక్కల భారత సమాఖ్యగా హెచ్చరిస్తా ఉన్నాము